హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. కథలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తొందర తొందరగా చేసేసుకోండే. అయితే ఈరోజు కథలోకి వస్తే కిరణ్ అనే ఒక అబ్బాయి ఉంటాడు. కిరణ్కి విచిత్రమైన వేషాలన్నా అలాంటి వేషాలు వేసుకొని ఫ్రెండ్స్ని భయపెట్టడం అన్నా భలే సరదా. ఎప్పుడూ భయంకరంగా ఏదో ఒకటి చేస్తూ తనతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అది సరికాదని ఎవ్వరు చెప్పినా వినిపించుకునేవాడు కాదు. ఒకసారి వాళ్ళ నాన్న వాడిని దగ్గరికి పిలిచి, ఎందుకురా అందరిని ఇలా భయపెడుతుంటావు అని అడిగాడు. అప్పుడు కిరణ్, ఊరికే తమాషాక్ డాడీ అని అంటాడు. అది విన్న కిరణ్ వాళ్ళ నాన్న అతన్ని వింతగా చూసి ఇలా చెప్పాడు, చూడరా, మనం ఏం చేసినా ఎదుటి వాళ్ళకి అది తీపి జ్ఞాపకంగా గుర్తుండాలి కానీ పీడకలగా మాత్రం ఉండకూడదు. అప్పుడు కిరణ్, ఇదంతా జస్ట్ ఫన్ కోసం డాడీ, వదిలేయండి అంటూ విసుక్కున్నాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు కిరణ్ వాళ్ళ అమ్మ నాన్న ఫంక్షన్కి ఊరెళ్ళారు. త్వరగానే వద్దామనుకున్నారు, కానీ వర్షం కారణంగా రాలేకపోయారు. రాత్రయ్యింది. కిరణ్ ఒక్కడే ఇంట్లో ఉన్నాడు. నిద్ర పట్టక టీవీ చూస్తూ ఉన్నాడు. సడన్గా ఏదో శబ్దం వినిపించింది. అది విన్న కిరణ్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. కిరణ్కి చాలా భయం వేసింది. టీవీ ఆపేసి మరీ చెవులు పెద్దవి చేసుకొని ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తుందా అని వినసాగాడు. అంతలో ఎవరో వస్తున్నట్లు అడుగులు చప్పుడు వినపడింది. కిరణ్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. గుండె దడదడలాడుతుంది. కొంపదీసి దొంగై ఉంటాడేమో అని ఇంకా ఎక్కువ భయపడసాగాడు. ఒళ్ళంతా చెమటలు, కాళ్ళు చేతులు ఆడట్లేదు. బెడ్ పై నుండి దిగడానికి కూడా అతనికి ధైర్యం చాలలేదు. సరిగ్గా అప్పుడే కరెంటు పోయింది. దాంతో కిరణ్ పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంతలో కిరణ్ ఉన్న రూమ్ తలుపులు దన్నుమని తెరుచుకొని ఎవరో లోపలికి ప్రవేశించారు. కిరణ్కి గొంతు తడారిపోయింది. అరుద్దామనుకుంటున్నాడు, కానీ గొంతు పెగలట్లేదు. ఇంతలో గాల్లో కొవ్వొత్తి వెలిగింది. ఆ కొవ్వొత్తి వెలుగులో అతనికి గుండుతో ఉన్న భయంకర వ్యక్తి కనిపించాడు. అతనికి కనుబొమ్మలు లేవు, తెల్లని కనుగుడ్లు, చెంప నుండి కారే రక్తంతో ఉన్న అతను చేతిలో ఏదో ఫోర్క్ లాంటిది పెట్టుకొని కిరణ్ మీదికి పొడవడానికి అన్నట్టుగా దూకాడు. కిరణ్ భయంతో గట్టిగా అరవసాగాడు. ఇంతలో ఆ వ్యక్తి happy birthday to you my dear son అని రాగయుక్తంగా పాడాడు. కిరణ్ ఆశ్చర్యంగా, అనుమానంగా, భయపడుతూ అతన్ని చూశాడు. ఆ వ్యక్తి నవ్వుతూ తన ముఖానికి ఉన్న మాస్క్ తీయగానే కిరణ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే అతనెవరో కాదు, వాళ్ళ నాన్నే. అప్పుడు కిరణ్కి తాను చేసిన తప్పేంటో తెలిసొచ్చింది. ఎదుటివారికి మనం చేసేది తీపి జ్ఞాపకంగా గుర్తుండాలి కానీ పీడకలగా ఉండకూడదని తండ్రి చెప్పిన మాటలు అతనికి అర్థమయ్యాయి. ఇంకెప్పుడూ అలాంటి పనులు చేయనని, ఎవరిని తన వేషాలతో భయపెట్టనని వెంటనే వాళ్ళ నాన్నగారికి మాటిచ్చాడు. అలా అందరూ కలిసి కిరణ్ పుట్టినరోజుని సంతోషంగా జరుపుకున్నారు. ఈ కథ విన్నాక మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.